ఆయన ఎన్ ndaకే మద్దతు ఇస్తున్నారు. ఇప్పుడైతే ఆడైతే కనుక nda కూటమిలో, nda కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం ఉంది, బీజేపీ ఉంది, జనసేన ఉంది. మరి కూటమిగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు చేసినారు. ఆ ప్రభుత్వానికి ఇప్పుడు పూర్తి అపోజిషన్ ఉండేది ఏది ఏది పోటీ అనేది జరిగింది nda అభ్యర్థులకు, వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు జరిగింది. అంటే ప్రతిపక్షం కదా వైఎస్ఆర్సీపీకి మాట్లాడాలి అక్కడ కూటమిని గురించి. కానీ అక్కడ కూటమిని గురించి మాట్లాడడం లేదు, కేంద్రంలో ఉండే కూటమిని గురించి కూడా మాట్లాడడం లేదు. ఎందుకు అని అంటే ఆయన మీద సిబిఐ విచారణ జరిపి ఛార్జ్షీట్ ఫైల్ చేసినారు. ఓ సుమారుగా పదమూడు కేసులు, పదహారు కేసులు ఆయనకే ఎంచుకోవాలండి, ఇంకా ఏ లెక్కలు తేలవు. ఆ పదమూడు కేసులు విచారణకు సిబిఐ కోర్టులో ఉన్నాయి. అవి విచారణ జరిగితే ఏదో ఒక కేసులో ఆయనకు ఇబ్బందులు ఉన్నాయి. అది జరగకుండా చూసుకోవాలని చెప్పి nda కూటమికి అనుకూలంగానే వ్యవహరిస్తున్నారు. నిన్న ఉపరాష్ట్రపతి ఎన్నికలో కూడా ఉపరాష్ట్రపతి అభ్యర్థికి తెలుగువాడైనా కానీ సుదర్శన్ రెడ్డి గారు, ఇండియా కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారికి చేయకుండా nda కూటమికే మద్దతు ఇచ్చారు. వాళ్ళకున్న నలుగురు ఎంపీలే అని అనుకోండి, వాళ్ళకి అవసరం లేదు, వీళ్ళకై వీళ్ళే మద్దతు ప్రకటించినారు. అందుకని ndaను కాదని పోయేదానికి అవకాశం లేదు. అందుకని ndaతోనే శైలి చేస్తారు. ఎందుకంటే కేసులు ఉన్నాయి కాబట్టి, సిబిఐలో కేసులు.